మాట్లాడుతున్న అంశం ఏంటంటే, షర్మిల కాంగ్రెస్లోకి వచ్చినా జగన్కి అది మేలు జరిగే విధంగానే ఆవిడ ఆలోచన చేస్తున్నది. జగన్ సక్సెస్ కోసమే షర్మిల అక్కడ వర్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. అంటే రాజకీయపరమైన విమర్శలు ఇవి. మనం గ్రౌండ్లో చూస్తే అలాంటి పరిస్థితులు ఉంటాయా?
అంటే రెండు విషయాలండి. మరీ ఆగర్భ శత్రువుతో కలవటం కాకుండా సెకండ్ లెవెల్ ద్వితీయ శ్రేణి ప్రత్యర్థితో కలవటం అనేది మెరుగు కదా అని ఒక సిద్ధాంతం. అంటే ఇక్కడ అక్కడ ఒకటి కలిసినా, ఉదాహరణకు అక్కడ తొంభై ఆరు ఉన్నాయంటే ఈమె కలిస్తే తొంభై ఏడు అవుతాయి. ఇక్కడ సున్నానో లేకపోతే ఎంతో ఉంది కాబట్టి ఇక్కడ కలిసినా కానీ అంత పెరగదు. రెండవది అక్కడికి వెళ్ళి ఒక రెండు తగ్గి ఇక్కడ వచ్చి కలిస్తే కనుక ఇది ఒక విధంగా సెమీ స్ప్లిట్, చిన్న చీలిక రావడం అన్నది ఓట్లలో, అది జగన్కి అనుకూలమైనది వాళ్ళ సిద్ధాంతం.
ఓకే,
మూడోది, ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ నేరుగా చంద్రబాబు దగ్గరికి వెళ్ళి లేదా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ముఖాముఖి దాడి చేసిన దానికంటే రాజశేఖర రెడ్డి అనే పేరు వినిపిస్తున్నంత వరకు జగన్ కూడా రాజశేఖర రెడ్డి అనే పేరులో ఎంతో కొంత భాగమై ఉంటాడు కాబట్టి తెలియని తెలియని శత్రువు కంటే తెలిసిన శత్రువు మేలన్న, ప్రత్యర్థి మేలన్న ఒక సిద్ధాంతం ఇక్కడ పనిచేస్తుండొచ్చు. ఇది వ్యూహాత్మకం అనేదేమో మరీ అది ఊహాత్మకమైన విమర్శ. అంటే వీళ్ళు మాట్లాడుకొని వీళ్ళ ఒక సిద్ధ పద్ధతి ప్రకారమే వస్తున్నారని ఎవరనంటే మరీ రాజకీయాలు అంత ఫార్ ఫెచ్డ్ అంటామే, అది ఊహాత్మకం. ఇంత వ్యూహాత్మకంగా ఎవరు ఊహలేయడం సాధ్యం కాదు రాజకీయాల్లో. ఆమె తనకు ఒక ఎగ్జిస్టెన్స్ కావాలనుకుంటుంది.
అవును.
ఆమె తెలంగాణలో చేస్తారంటే కూడా వైసీపీ వాళ్ళు వద్దులే అన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్తో కలుస్తానంటే అసలే వద్దన్నారు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కదా. కాబట్టి వద్దన్న అసలు పొత్తే బలపరచడమే వద్దన్నప్పుడు అవి నేను ఆ పార్టీలోనే లీనమై ఆ పార్టీ తరఫునే వస్తానన్నప్పుడు అది రాజకీయంగా ఒక అంశమే కదా ఖచ్చితంగా. ఇంకొకటి కూడా మీరు చూడాలి, రాజశేఖర రెడ్డి పేరు కూడా ఛార్జ్షీట్లో పెట్టారు. అప్పుడు పెట్టడాన్ని తీవ్రంగా తప్పు పట్టారు. ఆయన వల్లనే మీరు గెలిచారు, మీ ఉనికి కొనసాగింది, ఆయన మీద మీరు కేసు పెట్టారని. షర్మిల ఢిల్లీ వెళ్ళి సోనియాని కలిసి వచ్చిన తర్వాత ఆమె మాటలు నాకు విశ్వాసం కలిగించే ఇవన్నీ చెప్తూ రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టడం అన్న విషయం అడిగారు విలేకరులు. అడిగితే ఆ విషయం నాకు తెలియకుండా జరిగిందని సోనియా గాంధీ గారు చెప్పారు, దాంతో నేను సంతృప్తి చెందానని ఆమె చెప్పారు. అయితే ఈ సమయంలో కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన, I think Rajeswara Rao విజయవాడలో, ఆయన ఆయన కేసు పెట్టాడు జగన్ మీద.
ఓకే,
ఆయన కేసు పెట్టాడు ఏమన్నా సారీ వర్మ వర్మ సినిమా మీద, ఏం వ్యూహం సినిమా మీద ఏమనంటే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి మద్దతుతో ఏఐసిసి మీద లేదా సోనియా గాంధీ మీద ప్రచారం చేసే విధంగా ఈ సినిమా తీశారు అని ఆయన ఒక కేసు లోకేష్తో కాకుండా.
వర్మ వ్యూహం
మరి ఆయన కాంగ్రెస్ నాయకుడు, ఆఫీస్ బేరర్ కూడా జిల్లాలో ఇక్కడ. మరి ఆయన కేసు ఇప్పుడు పెడుతున్నాడంటే కాంగ్రెస్ పార్టీ ఆ కేసుల విషయంలో కూడా షర్మిల చెప్పినటువంటి మాట నుంచి వాళ్ళు వైదొలుగుతున్నారని అనుకోవాల్సి వస్తుంది. అంటే ఉదాహరణకు జగన్ కోణంలో చూస్తే ఇప్పుడు సోనియా గాంధీ తెలియకుండా చెప్పింది అన్నంత మాత్రాన నా మా మీద కేసులు పెట్టారు అన్న ఆయన ఆర్గ్యుమెంట్ అయితే వెనక్కి పోదు కదా. ఆమె సంతృప్తి చెందారు.
ఈయన సంతృప్తి చెందలేదు. ఇప్పుడు మళ్ళీ అది కూడా ముందుకు వస్తుంది. అందుకే చాలా విషయాలు ఇక్కడ ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా అంతర్గతంగా అన్నచెల్లెళ్ళ విభేదాలు ఏ అంశాల మీద, లేకపోతే ఆర్థిక అంశాలు, వ్యక్తిగత అంశాలు, రాజకీయ అంశాలు, వీటి మీద ఎలా సర్దుకుంటారు అనేది కేవలం వాళ్ళకి సంబంధించిన విషయమే.
అంటే వీళ్ళిద్దరికీ ఆ గ్యాప్ రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈవిడేదో ఎక్స్పెక్ట్ చేశారు, సో అది అది చెయ్యలేదు, అందుకనే ఈవిడ వ్యతిరేకంగా వెళ్ళారు. అంతేకాకుండా ఆస్తి అంశాలలో కూడా వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు వచ్చినాయని పెద్దగా నడుస్తున్న అంశం.
ప్రజాస్వామ్యంలో వర్మ ఏ రాజుగారి బిడ్డను ఎత్తుకున్నా తప్పే, దించినా తప్పే అండి. ఎత్తుకుంటేనేమో నువ్వు రాజుగారి బిడ్డను ఎత్తుకునేంత మనిషి అని, దించారనుకో రాజుగారి బిడ్డనే నువ్వు దించేస్తావా అసలు ఏంటిది అని. ఇప్పుడు అట్లాగే ఒక అధికార పార్టీ లేదా ఒక అధినేత తన కుటుంబ సభ్యులకు భాగం ఇవ్వకపోతే ఆస్తి తగాదాలు ఏమన్నా నాకు తెలియదు, నేను వాటి జోలికి పోను.
అవును.
రాజకీయంగా అధికారం ఇవ్వటం, ఒక చోటు నుంచి పోటీ చేయటం, ఒక మంత్రిని చేయటం లేదా ఉప ముఖ్యమంత్రిని చేయటం, ఇటువంటి సమస్యలు ఉన్నాయనుకోండి, ఏం జరుగుతుంది మామూలుగా? అది వాళ్ళ పార్టీలో నిర్ణయం కావాలి అంతే కదా. కుటుంబ వ్యక్తిగతమైతే కుటుంబంలో పరిష్కారం కావాలి. మనకేం పాత్ర ఉంటుంది నిజంగా?
అవును.
కడపలో మీరు షర్మిలను ఎంపీగా నిలబెట్టకపోవడం పొరపాటు. తెలుగుదేశం వాళ్ళు విమర్శ, రాజకీయ ప్రత్యర్థులు విమర్శించవచ్చు, లేకపోతే వ్యక్తిగత ప్రత్యర్థులు విమర్శించవచ్చు. సోషల్ లైఫ్లో బయట వాళ్ళకి ఏమి స్థా ఉంటుంది దాంట్లో? నిజానికి ఒక రెండు చోట్ల, ఒక చోట సునీతను, ఒక చోట షర్మిలను, ఒక చోట అవినాష్ రెడ్డిని, ఒక చోట వైవి సుబ్బారెడ్డిని పెట్టారు అనుకుందాము, అది చాలా కుటుంబం అంతటిని కలుపుకుపోయినట్టే ఉంటుంది. అది మటుకు ఆమోదయోగ్యం అవుతుందా?
అవును.
ఇప్పుడు విజయమ్మ గారు రాజీనామా చేశారు, తల్లిని చెల్లిని, వీళ్ళు అన్నీ తిట్టారు, అవన్నీ ఉన్నాయి. ఇక రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణంగా నడుస్తుంటాయి తప్ప ఇందులో ఏది రైటు ఏది రాంగ్ అని మనం బయట వాళ్ళని చెప్పలేం. అది వాళ్ళ వాళ్ళకు ఉండేటటువంటి అవగాహన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీనే ఇప్పుడు చూస్తున్నాం కదా మనం. కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ అధ్యక్షురాలు, ప్రియాంక గాంధీ ఒక నాయకురాలు, రా రాజ రాహుల్ గాంధీ అధ్యక్షుడిగా పనిచేసి మానేశాడు. ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుందా అనేది కూడా ఒక ప్రశ్న. అప్పుడు కూడా విమర్శలు ఉంటాయి.
ఓకే.
సో అన్నా చెల్లెళ్ళ మధ్య అవగాహనకు విభేదాలకు సంబంధించి బయటి వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. పోటీ చేస్తారా చెయ్యరా అన్నది తెలీదు. విభేదించే హక్కు ఆమెకు తప్పకుండా ఉంది ప్రజాస్వామ్యంలో.
ఓకే.
జగన్ చెల్లెలు కాబట్టి మీరు ఆయన విమర్శించకూడదు, ఆయన మీద మీరు ఏం చేయకూడదు అని చెప్తే దాన్ని మనం ఒప్పుకోలేము. తప్పకుండా ఆమె ఒక వ్యక్తి, ఒక వ్యక్తిగా ఆమె పైగా తెలంగాణలో నాలుగేళ్ళు రాజకీయం చేసిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్లో ఆమె చేయొచ్చు. ఇంకా ఇతర కోణాల నుంచి కూడా విమర్శలు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశమే విమర్శ చేయొచ్చు, లేదా జనసేన కూడా విమర్శ చేయొచ్చు. ఏమనంటే మీరు అసలు ఆంధ్రప్రదేశ్ను కాదనుకొని తెలంగాణకు వెళ్ళారు, అక్కడ మీరు డిజాస్టర్గా పొలిటికల్ డిజాస్టర్ అయిన తర్వాత మీరు అనివార్యమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు.
అంటే ఇది ఎలా ఫేస్ చేయగలరు రవి గారు? ఇది పెద్ద చాలా కీలకమైన అంశం.
ఏది
ఇప్పుడు ఏ రకంగా ఈయన ఫేస్ ఫేస్ చేయగలరు? ఈవిడ ఒక టీపీ పార్టీ పెట్టి పాదయాత్ర ఇక్కడ చేసి ఓకే ఎన్నికల్లో నిలగ నిలబడకపోవడం అన్నది ఒక వ్యూహంలాగే కనిపిస్తున్నది. ఎందుకంటే ఆ టైంలో నిలబడితే ఇంకా డ్యామేజ్ అవును.
అవును,
సో ఆవిడ పోటీ చేయలేదు. అలాగని చెప్పి పెద్దగా బహిరంగంగా వచ్చి ఏదో ప్రసంగాలు చేసి ఇంకో రకంగా చేయండి అని చెప్పి కూడా సభలు అవి కూడా ఏర్పాటు చేయలేదు కాంగ్రెస్కి పాజిటివ్గా. అంటే మొదటి నుంచి కూడా సోనియా గాంధీ గారు అవనివ్వండి, లేకపోతే రాహుల్ గాంధీ గారు అవనివ్వండి, వ్యూహం అంతా వైఎస్ ఫేమ్తో ఆంధ్రప్రదేశ్లో మనం సక్సెస్ కావాలంటే షర్మిల ఒకటే మనకున్న బాణం అని భావించినట్లుగా అనుకోవచ్చా?
తప్పకుండా అంతే. తెలంగాణలో కూడా షర్మిల తనుగా ఆ ప్రయోగం చేశారు. అన్నయ్య ఆయన పార్టీ వద్దన్నా, అదే ఇక్కడేమీ లేకపోయినా ఆమె వెళ్ళి రాజన్న బిడ్డ, ఆమె ఏ సభలో మాట్లాడినా మీడియాతో మాట్లాడినా రాజన్న బిడ్డ అన్నది ఆమె ఆమె పెట్టే ట్యాగ్. నిజంగా రాజన్న బిడ్డ ఆయనకి ఇష్టమైన వాళ్ళు కాబట్టి. కానీ ఆ కేవలం రాజన్న బిడ్డ ట్యాగ్తో షర్మిల చూపించగలిగిన ప్రభావం ఏమీ ఉండదు అని తెలంగాణలో రుజువు అయిపోయింది. కాంగ్రెస్ కొంచెం అవకాశం ఇచ్చినా రేవంత్ రెడ్డి అసలు అవకాశం ఏమీ ఇవ్వలేదు ఆమె కాదు, అది కూడా మనం చెప్పుకోవచ్చు.
అవును అవును
ఈమె కూడా రేవంత్ రెడ్డిని ఏమీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, నాయకత్వం కాస్త ఊపు తీసుకొచ్చాడు, ఆ అంశాన్ని గుర్తించడానికి కూడా ఆమె నిరాకరించారు. అంటే అక్కడ జగన్ ఎదుర్కోవడమే కాదు, అప్పుడు ఇప్పుడు ఆమె తెలంగాణలో ఉండగానే రేవంత్ రెడ్డి నాయకత్వం మీద కాంగ్రెస్ను బలపరుస్తూనే రేవంత్ రెడ్డి నాయకత్వం మీద ఆమె దాదాపు చిన్న సైజు తిరుగుబాటు చేసి ఇక్కడి నుంచి వెళ్తున్నారు.
అవును
సో అదే ఆమె స్వభావాన్ని, ఆమె వ్యక్తిత్వము, ఆమె ఎలా ఉంటుందనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె కాంగ్రెస్ ముద్రతో వెళ్తున్నారు, సోనియా గాంధీ నియమిత నాయకురాలుగా వెళ్తున్నారు. తెలంగాణలో ఆమె తనకు తాను స్వయం ప్రకటిత, స్వయం సృష్టిత స్వ వ్యవస్థాపక అధ్యక్షురాలు. బట్ వేరే ఆంధ్రప్రదేశ్లో ఆమె కాంగ్రెస్ హైకమాండ్ చేత నియమించబడినటువంటి ఒక నాయకురాలు. ఇంకా రెండోది తండ్రి పేరు అక్కడ కూడా ఉంటుంది. అక్కడ రాజశేఖర రెడ్డి కా బాగా ఇక్కడికంటే అక్కడ ఎక్కువగా వాడే అవకాశం ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ రాజశేఖర రెడ్డి కుమారుడై ఉండడం అన్నది ఆమెకు ఒక ప్రాపగాండా అడ్వాంటేజ్ తెచ్చిపెడుతుంది.
అంటే ఈజీగా జనాల్లోకి వెళ్ళిపోవడానికి
వెళ్ళడానికి ఆమెకు అక్కడ సహజంగా అది ఇది మెట్టినీళ్ళు పుట్టినీళ్ళకు ఉండే ఒక ఎట్లా ఉంటుందో ఆ అట్లా ఉంటుంది ఆమెకు.
అవును
బట్ రాజకీయంగా కాంగ్రెస్ ఏంటి, ఈమె ఎవరితో కలిసి ఏం స్లోగన్స్తో వెళ్తారు, ఏ అంశాలను హైలైట్ చేస్తారు, భవిష్యత్తులో చేయదాని పోయేదాని మీద దృష్టి పెడతారా, జగన్ ప్రభుత్వ వైఫల్యాలు, తప్పిదాలు, ప్రజా వ్యతిరేక విధానాలు వీటి మీద ఎక్కువ దృష్టి పెడతారా, లేదా మళ్ళీ రూట్స్లోకి వెళ్ళి రాజన్న బిడ్డను కాబట్టి రాజన్న పథకాలు, రాజన్న అవి చెప్పడానికి వెళ్తారా?
అవును.
అందుకని ఇలాంటి చాలా ప్రశ్నలు ఆమె ఎలా చూస్తారు. అలాగే కాంగ్రెస్ హైకమాండ్ కూడా తమ మీద తిరుగుబాటు చేసిన జగన్ మీద ఒక అస్త్రంగా, ఇంతకుముందు ఆమె జగనన్న విసిరిన బాణం, ఇప్పుడు జగనన్న మీద సోనియా విసిరిన బాణంగా ఆమె వెళ్తారా, Sonia Rahul Gandhi, whatever it is. So ఇది అక్కడ క్రూషియల్ క్వశ్చన్. దీనికి సమాధానం తెలియాలంటే షర్మిల పార్టీని విలీనం చేస్తే ఏఐసిసినా ఏపీసీసీనా ఈ విషయం తేలాలి. ఆమె వ్యూహం ఎలా, ఆమె ఇనిషియల్ రిమార్క్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ దిశలో ఆమె వెళ్తుంది అన్నది మనకు అర్థం కావాలి.